మొట్టమొదటిది మన ఋషులు చెప్పింది ఏమిటంటే, కలియుగం ముదిరిపోతే కనుక రోగం లేనివాడు, మనస్తాపం లేనివాడు ఒక్క మనిషి కూడా ఉండట అసలు. ప్రతివాడికి అయితే భౌతికమైన రోగం కానీ లేకపోతే మానసికమైన తాపం కానీ ఏదో ఒకటి ఉంటుంట. ఇప్పుడు అర్థమైందా ముదిరిందని? ఇంకా రెండవది, వస్తువుల రుచి తగ్గిపోతుంట. చూడండి, ఇప్పుడు కూడా మనకి కూరగాయలు కానీ బియ్యం కానీ వాటి రుచి గతంలో ఎలా ఉండేదో అలా ఉండట్లేదు ఇప్పుడు. దానికి తోడు మోసాలు, ప్లాస్టిక్ రైస్ లాంటివి వచ్చేస్తున్నాయి. అలాగే పాలు కూడా డూప్లికేట్ మిల్క్ అవన్నీ మనం రోజు చూస్తూనే ఉంటాం కదా, అది కూడా కలియుగం ముదిరిపోతుంది అనడానికి ఒక లక్షణం. ఇంకా మూడోది ఏమిటి అంటే, అపరాధం చేసిన వాణ్ణి శిక్షించకుండా క్షమిస్తారట. ఇవి మనకి చాలా సర్వసాధారణం అనిపిస్తాయి. ఉదాహరణకి మొన్న ఒక ఆవిడ తాగేసేసి ఒక కుర్రవాడు చాలా ఘోరంగా గుద్దేస్తే కోర్టు మూడు వందల పదాలతో ఒక వ్యాసం రాయమని చెప్పిందిట. ఇవన్నీ ఎప్పుడో పురాణాల్లో చెప్పేశారు, కలియుగం ముదిరిపోతే ఇలా జరుగుతుంది.